హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా సగ్గు బియ్యంతో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వడలైతే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ లేదా evening snacks గా కానీ తయారు చేసుకోవచ్చు ఈ సగ్గుబియ్యం వడలని. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు దాకా సగ్గుబియ్యం తీసుకోవాలి. ఈ saggu biyyam చిన్న సైజు కాకుండా పెద్ద సైజులో ఉన్నవి తీసుకోవాలి. ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి saggu biyyam వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసుకొని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు saggu biyyamకి ఒక కప్పు దాకా వాటర్ వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకున్నట్లయితే మనకి saggu biyyam అనేది జారుడుగా అయిపోతాయి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఫోర్ టు ఫైవ్ అవర్స్ లేదా ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడైతే ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను. saggu biyyam అయితే బాగా మెత్తగా నానిపోయాయి. ఈ విధంగా చేతితో నలిపినట్లయితే ఈజీగా నలిగిపోవాలి. అప్పుడే మనకి saggu biyyam బాగా నానినట్టు. ఇందులో ఉన్న వాటర్ అన్ని saggu biyyam బాగా అబ్జర్వ్ చేసుకున్నాయి. ఇప్పుడు రెండు బంగాళదుంపలను ఉడికించుకొని వీటిని తురుముకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని డైరెక్ట్గా మ్యాష్ చేసుకుని వేసుకున్నట్లయితే అక్కడక్కడ ముక్కలుగా ఉంటాయి. అందుకని ఈ విధంగా తురిమి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. సగ్గు బియ్యంలోకి వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు, అందులో ఉన్న తేమే సరిపోతుంది. బంగాళాదుంపని తురుముకొని వేసుకున్నాం కదా, అలాగే saggu biyyam రెండింటిని కలుపుకున్న తర్వాత మన వడల పిండి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ విధంగా కొంచెం పిండిని తీసుకుని చిన్న బాల్ లాగా తయారు చేసుకొని ఈ విధంగా వడ షేప్లో తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే మనకి లోపలి దాకా బాగా వేగుతుంది కాబట్టి క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి. ఈ విధంగా వడ షేప్లో తయారు చేసుకొని తీసుకోవాలి. ఇలా తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒకేసారి ఆయిల్లో మనం ఎన్నైతే వేసుకుంటామో ఒక నాలుగైదు దాకా ఒకేసారి తయారు చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ మిశ్రమం చేతి వేళ్ళ కతుక్కుంటున్నట్లయితే కొంచెం ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసుకొని తయారు చేసుకోవాలి. ఈ విధంగా వడల్లాగైనా తయారు చేసుకోవచ్చు, లేకపోతే చిట్టి చిట్టి పునుగుల్లాగా కొంచెం కొంచెం పిండిని చిన్న బాల్స్ లాగా తయారు చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఆ విధంగా తయారు చేసుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి.
మరీ ఎక్కువగా వేసుకోకుండా ఆయిల్లో మూడు లేదా నాలుగు దాకా వేసుకుని మాత్రమే వేయించుకోవాలి. ఎందుకంటే పక్కన పక్కన వేసుకున్నట్లయితే ఒకటికొకటి అతుక్కుపోతాయి. అందుకని ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకుని ఈ వడల్ని ఒకటికొకటి అతుక్కోకుండా ఫ్రీగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఒక నిమిషం తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఈ saggubiyyamvadalu వేగడానికి కొంచెం టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే లోపల దాకా ఫ్రై అయ్యి వడలు బాగా క్రిస్పీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఈ విధంగా వడలను తయారు చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటాయి saggubiyyamvadalu. ఇలా తయారు చేసుకొని ఒక డిష్యూ పేపర్లో వేసుకున్నట్లయితే ఎక్స్ట్రా ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అలాగే మిగిలిన వాటిని కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ సగ్గుబియ్యం వడల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తయారు చేసుకోవాలనుకుంటే నైటే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. లేదంటే ఈవినింగ్ టైంలో snacks లాగా తయారు చేసుకోవాలనుకుంటే సగ్గుబియ్యాన్ని మార్నింగ్ టైంలో నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యం వడలను ఏదైనా పల్లీ చట్నీతో కానీ, పుదీనా చట్నీతో కానీ, ఏదైనా టమాటా సాస్తో కానీ తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ సగ్గుబియ్యం వడల్ని టమాటా సాస్తో తినడానికి పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.